రైతు సోదరులకు శుభోదయం. మనము పత్తిలో అంతర పంటగా BSMR 736 కంది రకం సాగు గురించి తెలుసుకుందాం. 2024-25 సంవత్సరానికి గాను పత్తిలో అంతర పంటగా BSMR 736 కంది సాగు చేస్తూ ఉన్నాను. ప్రస్తుతం అయితే సెప్టెంబర్ మాసం మొదటి వారం లోపల మనం కందిని పరిశీలించవచ్చు. ఈ విధంగా కంది అనేది అగుపిస్తూ ఉంది. అదేవిధంగా పత్తిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రస్తుతం సెప్టెంబర్ మాసం లోపల పత్తి ఏ దశలో ఉంది, అదేవిధంగా కంది ఏ దశలో ఉంది అనేది ఇక మనం తెలుసుకుందాం. ప్రస్తుతం సెప్టెంబర్ మాసం లోపల మనం కందిని పరిశీలించవచ్చు. ఈ విధంగా ఉంది. అదేవిధంగా పత్తిని కూడా పరిశీలించినట్టయితే ఇక పై భాగాన గూడ దశ అనేది, అదేవిధంగా ఫ్లవరింగ్ దశ కూడా అక్కడక్కడ మనం గమనించవచ్చు. సో ఇదైతే ఫ్లవరింగ్ ఈ విధంగా ఉంది. అదేవిధంగా కింది భాగం లోపల కాయలు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ విధంగా కాయలు కూడా రావడం జరిగింది. సో మనం ఇక్కడ గమనించవచ్చు, ఇక కింది భాగం లోపల కాయ అనేది ఈ విధంగా రావడం జరిగింది. కాయ సైజు పరిమాణం అనేది మనం గమనించవచ్చు. ప్రస్తుతం అయితే కాయ సైజు పరిమాణం ఈ విధంగా ఉంది. సో చెట్టు యొక్క కింది భాగం లోపల కాయలు అనేది రావడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూస్ వర్షాల ప్రభావం వల్ల కొద్దిమేర గూడ నేల రాలడం అయితే గమనించవచ్చు. మనం ఇక్కడ కొద్దిమేర గూడ నేల రాలడం జరిగింది. సో ఈ విధంగా గూడ నేల రాలింది. అదేవిధంగా ఈ విధంగా పత్తిలో అంతర పంటగా కంది ఈ విధంగా సాగు చేస్తూ ఉన్నాను. ఈ కంది వచ్చేసి BSMR 736 రకం. సో ఈ విధంగా సాగు చేయడం వల్ల మనకు ఎంతో కొంత లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. సో వ్యవసాయానికి ఖర్చులు అయితే విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి రోజు రోజుకు. ఇక మనం పత్తిని పరిశీలించినట్టయితే ప్రస్తుతం అయితే అదేవిధంగా ఈ ఫ్లవరింగ్ దశ, ఆ దశ యొక్క కింది భాగం లోపల ఇక కాయ సైజును మనం ఈ విధంగా గమనించవచ్చు. గత 15 రోజుల క్రితం నాలుగవ పిచికారి అనంతరం మనం పత్తిని ప్రస్తుతం పరిశీలించవచ్చు. సో నాలుగవ పిచికారి తర్వాత ఇక పత్తి అనేది ఈ దశ లోపల ఉంది. గూడ దశ పైభాగం లోపల, అదేవిధంగా ఫ్లవరింగ్ దశ, అదేవిధంగా కింది భాగం లోపల కాయ దశ అనేది అయితే రావడం జరిగింది. ఇక మనం గమనించినట్టయితే పత్తి ఏ సైజులో అయితే అగుపిస్తూ ఉంటుంది హైట్ అనేది, అదేవిధంగా కంది కూడా ఇంకా తక్కువ సైజులోనే రావడం జరిగింది. ఇక ఎందుకంటే ఇక ఒకవేళ కంది విపరీతంగా పెరిగిపోతూ ఉన్నట్టయితే పత్తిని కమ్మేస్తూ ఉంటుంది. మనకు పత్తి తీసుకునే సందర్భంలో ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుందని ప్రస్తుతం అయితే నేను ఈ విధంగా చేశాను. సో చూద్దాం, మనం ఇక్కడ కాయ దశను పరిశీలించినట్టయితే పత్తి లోపల సో కాయలు అయితే ఈ విధంగా రావడం జరిగింది. గత 8 నుంచి 10 రోజుల సమయం లోపల విపరీతంగా వర్షాల ప్రభావం వల్ల ప్రస్తుతం అయితే పత్తి అనేది ఈ విధంగా ఉంది. 2024-25 సంవత్సరానికి గాను మనం ఆగస్టు మాసం చివరి వారం లోపల, అదేవిధంగా సెప్టెంబర్ మాసం మొదటి వారం లోపల పరిశీలించినట్టయితే ఇక వర్షాలు విపరీతంగా పడడం వల్ల మనకు గూడ నేల రాలడం కొద్దిమేర జరిగింది. సో రైతాంగం ఎన్ని జాగ్రత్త చర్యలు చేపట్టినప్పటికీ కూడా ప్రకృతి కూడా కరుణించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అననుకూల వాతావరణ పరిస్థితుల వల్ల రైతాంగం నష్టపోయే అవకాశం ఈ విధంగా ఉంటుంది. ప్రస్తుతం అయితే నేను ఎంతో కొంత నష్టపోయానని చెప్పవచ్చు. ఎందుకంటే గూడ నేల రాలడం జరిగింది. కొద్దిమేర అయితే నేల రాలడం జరిగింది. సో ఎక్కువ మొత్తంలో అయితే నేల రాలలేదు. ఎందుకనగా నేను ప్రస్తుతం అయితే 4 సార్లు పిచికారి చేశాను ఆగస్టు మాసం చివరి వారానికే. సో ప్రస్తుతం సెప్టెంబర్ మాసం, ఈ మాసంలో ఇక పిచికారి చేద్దాం 5వ స్ప్రే అని ఈ విధంగా ఉంచాను. సో రైతు సోదరులకు ధన్యవాదములు. ప్రస్తుతం అయితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ప్రస్తుతం ఈ విధంగా అగుపిస్తూ ఉంటుంది మన పత్తిలో అంతర పంటగా కంది సాగు. Thank you. మీ రైతు నేస్తం Kontham Gopal Reddy. Please subscribe and share.